మనం హైదరాబాద్ పట్టణం దగ్గరలో ఉన్న రంగారెడ్డి జిల్లాలోని మోయినాబాద్ మండలంలోని శ్రీరాంపూర్ గ్రామంలో ఇక్కడ కపిల్ అగ్రి వాళ్ళ ఫామ్ ఉంది. ఇక్కడ అంటే కపిల్ వాళ్ళ వ్యవసాయ క్షేత్రం. ఈ వ్యవసాయ క్షేత్రంలో చాలా రకాల పంటలు పండిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ పాలకూర పండిస్తారు. ముఖ్యంగా ఈ పాలకూర ఏ విధంగా పండిస్తారు, దాని సీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దానికి లాభం ఎంత, నష్టం ఎంత, ఈ విషయాల గురించి నేను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అన్న.
సార్, ఇది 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 ఏం చేసారు సార్ ఈ ట్రేలర్లో?
ఈ ట్రైలర్లో మనం ఏం చేస్తామంటే అన్న, వర్మి కంపోస్ట్ మన దగ్గర ఉన్న పశువుల గోబర్తోటే మనం ఇక్కడ వర్మి కంపోస్ట్ యూనిట్ ఉంది మనకు కపిల్ అగ్రో ఫామ్లో. ఆ వర్మి కంపోస్ట్ ఇక్కడ మనం తయారు చేసిన వర్మి కంపోస్ట్ను ఇక్కడ తీసుకొచ్చి ఈ ట్రైలర్లు వేసుకొని ఈ ట్రైలర్లో మనము <clears throat> వీటికి హోల్స్ చేసే మిషన్ ఒకటి ఉంటుంది అన్న. హోల్స్ చేసే ఒకటి ఇనుపది అది ఉంటుంది. దాంతో మనము హోల్స్ చేసి దీంట్లో పాలకూర విత్తనాలు వేస్తామన్న.
పాలకూర విత్తనాలు వేస్తారు.
పాలకూర విత్తనాలు అంటే మనం వాడే పాలకూర విత్తనం పేరు ఏంటంటే ఆర్కా 1 అని మన ఇక్కడ అంజిరెడ్డి సార్ అని మాకు సైంటిస్ట్ ఉంటాడు. ఆ సైంటిస్ట్ సార్ మనకు ఇక్రిసార్లకి వెళ్ళి తీసుకొచ్చిన సీడ్ అది.
ఇక్రి షార్ట్కెళ్ళి తీసుకొస్తారా సీడు?
ఇక్రిసార్లకి వెళ్ళి పటాన్ చెరువు ఇక్రిసార్ ఉంటుంది కదా, ఇక్రిసార్లకి వెళ్ళి సార్ తీసుకొచ్చిన సీడ్ మనం వాడుతున్నాం ప్రజెంట్ అయితే.
ఏం సీడ్ సార్ ఇది?
ఆర్కా 1.
ఇప్పుడు ఆర్కా 1 సీడు కామన్ ఒక ట్రేకు ఎంత ఎన్ని వేస్తారు సార్? ఎన్ని సీడ్ పడుతుంది?
మనకు ఒక ట్రేకి ఎంత సీడ్ పడుతుంది అంటే మనకు ఒక ట్రేలో ఇట్లా హోల్స్ వేసే మిషన్ ఉంటుంది కదా, ఆ హోల్స్ ఒక ట్రేలో మనకు 280 హోల్స్ పడతాయి. సోయింగ్ చేసేటప్పుడు మనము ట్రేలో కంపోస్ట్ పోసిన తర్వాత ఈ విధంగా హోల్స్ వేసుకొని ఈ హోల్స్లో మనము పాలకూర సీడ్స్ వేస్తాం సార్.
దీంట్లో వేస్తారు ఈ హోల్స్లో
హోల్స్ ఈ హోల్స్ 280 హోల్స్ ఉంటాయి.
280 హోల్స్ ఉంటాయా?
280 హోల్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క సీడ్ వేస్తే మనకు 560 సీడ్ పడుతుంది. ఆ 560 సీడ్ వెయిట్ వచ్చేసి మనకు 2.5 to 3 grams ఉంటుంది అంతే.
3 గ్రామ్స్.
3 గ్రామ్స్ ఉంటుంది సార్. దీంట్లో మనం ఏంటంటే ఎటువంటి సాయిల్ కానీ వేరే ఏదైనా ఫర్టిలైజర్ కానీ కెమికల్ ఎటువంటి కెమికల్ అనేది అసలే యూజ్ చేయము.
కెమికల్ ఏమి ఉండదు.
ఓన్లీ వర్మి కంపోస్ట్ యూజ్ చేస్తాం సార్. ఆ వర్మి కంపోస్ట్ కూడా మన దగ్గర తయారు చేసిన వర్మి కంపోస్ట్ యూనిట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఆ వర్మి కంపోస్ట్ మాత్రమే మనం యూజ్ చేస్తాము. ఇక్కడ హోల్స్ చేసి అలా సీడ్ వేసిన తర్వాత
ఇప్పుడు సీడ్స్కి ఏమన్నా మీరు ఏమన్నా దానికి అంటే రోగాలు రాకుంటే మీరు దానికి ఏమన్నా సీడింగ్ అది చేస్తారా?
సీడ్ ట్రీట్మెంట్ యాక్చువల్గా హ్యూమిక్ యాసిడ్ తోటి సీడ్ ట్రీట్మెంట్ చేసేది, కానీ ఇప్పుడు చేయట్లేదు ప్రజెంట్ అయితే. మనం ఓన్లీ ఆర్గానిక్ పద్ధతిలో పోతున్నాం కాబట్టి సీడ్ ట్రీట్మెంట్ అనేది లేకుండా డైరెక్ట్ సీడ్ వేస్తున్నాం.
డైరెక్ట్ సీడే వేస్తున్నారు.
సీడ్ వేసి
సీడ్ తీసుకొచ్చిన తర్వాత వాటర్లో పెట్టి ఏమన్నా చేస్తారా?
లేదు సార్, డైరెక్ట్ మనం సీడ్ వేస్తున్నాం.
సీడే వేస్తారు.
సీడ్ వేస్తున్నాం.
సీడ్ ఒక ట్రేలా 2.5 గ్రాములు పడుతుందా?
2.5 నుండి 3 గ్రాముల దాకా పడుతుంది సీడు పడుతుంది.
2.5 నుంచి 3 గ్రాములు పడుతుంది. ఒక్కొక్క ట్రే అంటే మొక్క పెరిగేసరికి ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ అది
ఫస్ట్ మనకు జర్మినేషన్ రావడానికి 4 to 5 days, 4 నుంచి 5 రోజుల వరకు మనకు జర్మినేషన్ వస్తుంది.
జర్మినేషన్?
జర్మినేషన్ వచ్చిన తర్వాత మనం ఒక 1 వీక్ తర్వాత జర్మినేషన్ వచ్చిన తర్వాత ఒక జర్మినేషన్ వచ్చిన తర్వాత అంటే సోయింగ్ అంటే మనం ఎప్పుడైతే సీడ్ పెడతామో పెట్టిన తర్వాత వారం రోజులకు ఇక్కడ నుంచి ఈ ట్రేస్ తీసుకెళ్ళి ఆ స్టాండ్లలోకి వెళ్తాం.
ఆహా, స్టాండ్లకి వెళ్తాయా?
మనం
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులు అయింది సార్ ఈ మొక్కలు వచ్చేసి? ఇవి
ఎగ్జాక్ట్లీ అది వారం రోజులు అవుతుంది సార్. అది ఆ సీడ్ <clears throat> మనం ప్లాంట్ అది సీడ్ సోయింగ్ అయ్యి వారం రోజులు అవుతుంది. వారం రోజులు ఎగ్జాక్ట్లీ ఆ విధంగా వస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనం వర్టికల్ ఫార్మింగ్ స్టాండ్లలో పెడతాం.
ఇది వారం రోజులు వస్తాయి.
వారం రోజులు వస్తాయి.
ఈ వారం రోజులు దీనికి ఏమన్నా ఇప్పుడు చీడపురుగులు కానీ ఏమన్నా తెగులు కానీ అలాంటివి ఏమన్నా సోకుతాయి వీటికి? వారం రోజులు వాటికి
మనం ఈ చిన్న ఇప్పుడు పాలకూరకు ఇప్పటి వరకు అయితే మాకైతే ఏం సోకలేదన్న. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనము వర్టికల్ ఫార్మింగ్ స్టాండ్లో పెట్టిన తర్వాత ఆఫ్టర్ 15 డేస్ తర్వాత క్యాటర్పిల్లర్ మన ఆకు తొలుచు పురుగు అది ఒకటి దోస్తే దానికి మనం కూడా ఏం కెమికల్ ఏం వాడము, నీమ్ ఆయిల్ వారానికి ఒకసారి స్ప్రే చేస్తామన్న.
నిమ్మాయిలు
Neem oil 1000 ppm neem oil వారానికి ఒకసారి స్ప్రే చేస్తాము. నీమ్ ఆయిల్ తప్ప వేరే ఏ కెమికల్స్ కానీ ఏ ఫర్టిలైజర్ కానీ మనం దానికి వాడము. ఓన్లీ ప్యూర్ ఆర్గానిక్ పద్ధతిలో మనం పాలకూర ఇక్కడ సాగు చేస్తున్నాం.
సార్ ఇది మొత్తం 10 డేసా? ఎన్ని రోజులు ఇది?
ఇది మనకు సోయింగ్ చేసిన తర్వాత 7 డేస్ సార్. ఇది 7 డేస్.
ఇది ఓన్లీ 7 డేస్.
ఈ 7 డేస్ తర్వాత ఇక్కడ నుండి ట్రేలు మనము ఆ స్టాండ్లలోకి షిఫ్ట్ చేస్తాము.
స్టాండ్లో ట్రిప్ చేస్తారా మీరు?
మనం ఒకసారి స్టాండ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం సార్.
అక్కడికి వెళ్ళి ఇప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ స్టాండ్లో పెడతారు కదా సార్. ఈ పద్ధతిని ఏం పద్ధతి అంటారు దీన్ని?
ఈ పద్ధతి అనేది ఇది vertical farming sir. Vertical farming అంటారు దీన్ని. మనం అక్కడ
వర్టికల్ ఫార్మింగ్ అంటే
నిలువు వ్యవసాయ పద్ధతి అంటే vertical farming means, vertical farming అంటే తక్కువ స్పేస్లో ఎక్కువ ప్రొడక్షన్.
తక్కువ స్థలంలో ఎక్కువ ప్రొడక్షన్ ఇస్తారు.
ఇప్పుడు ఎక్కువ ప్రొడక్షన్. ఇప్పుడు అదే నేల మీద అయితే ఈ స్క్వేర్ ఫీట్, ఇది ఒక స్క్వేర్ ఫీట్ అనుకోండి, నేల మీద ఇక్కడ మనం ఒక 1 kg మనం ప్రొడక్షన్ తీస్తే ఇక్కడ 2 3 4 4 టైమ్స్ అవుతుంది కదా.
అవును,
సేమ్ ఒకటే అదే స్క్వేర్ ఫీట్లో ఇక్కడ 4 టైమ్స్ మనకు ఈల్డ్ వస్తుంది. ఆ విధంగా దీన్ని వర్టికల్ ఫార్మింగ్ అంటే నిలువు వ్యవసాయ పద్ధతి, నిలువు వ్యవసాయ పద్ధతి అని అనొచ్చు మనం దీన్ని.
నిలువు వ్యవసాయ పద్ధతిలో చేస్తారు.
ఇప్పుడు మనం అక్కడ సోయింగ్ చేసుకున్న తర్వాత వారం రోజుల తర్వాత జర్మినేషన్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ స్టాండ్లలో వీటిని పెడతాం సార్. ఈ స్టాండ్లలో పెట్టిన తర్వాత మనకు ఈ ఒక ట్రేలో 16 నుంచి 20 కేజీల కంపోస్ట్ పడుతుంది సార్. 16 నుంచి 20 కేజీల కంపోస్ట్ పడుతుంది.
16 నుంచి 20 కేజీలు
మనము దీన్ని ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తాం, ఇక్కడ పెట్టిన తర్వాత మనకు ఫస్ట్ కటింగ్ ఎప్పుడు తీసుకుంటామంటే 30 డేస్కి, ఎగ్జాక్ట్లీ 25 to 30 డేస్కి మనం ఫస్ట్ కటింగ్ చేస్తాము.
ఫస్ట్ కటింగ్
ఫస్ట్ కటింగ్ అయితే ఫస్ట్ కటింగ్లో మనకు ఒక్కో ట్రే నుండి మినిమం 1 kg to 1.2 kg అంటే ఒక 1000 గ్రాముల నుండి 1200 గ్రాములు ఒక ట్రేకు ఫస్ట్ కటింగ్ తీసుకోవచ్చు.
ఎన్ని కట్టలు వస్తాయి? కామన్ రైతులు కట్టల్లాగా చూస్తారు కదా,
ఆ కట్టలలో వస్తే మనకు 12 నుంచి 15 కట్టలు వస్తాయి. బల్క్ బంచ్ కొంచెం పెద్దగా ఉంటుంది.
ఎంతలా ఉంటుంది సైజు?
ఇంతలా ఒక్క కట్ట వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక 150 గ్రామ్స్ దాకా ఉంటుంది.
150 గ్రామ్స్ ఈ సైజు వస్తుందా లావుగా?
ఈ సైజ్ వస్తుంది. మనకు ఒక ట్రే నుండి దీని క్రాప్ సర్కిల్లో, దీని క్రాప్ సర్కిల్ ఏంటంటే మొత్తం మనకు 2 మంత్స్ ఉంటుంది సార్. ఫస్ట్ కటింగ్ మనకు ఎప్పుడైతే 30 డేస్కి వచ్చిందో, సెకండ్ కటింగ్ 30 డేస్ ఇంకో 15 రోజుల తర్వాత సెకండ్ కటింగ్ వస్తుంది. మళ్ళీ ఇంకొక 15 రోజుల తర్వాత మూడో కటింగ్ వస్తుంది. 3 కటింగ్లు అయిపోయిన తర్వాత ఈ వర్మీ కంపోస్ట్ను మనం ఏం చేస్తామంటే వర్మీ కంపోస్ట్ను వేస్ట్ చేయకుండా ఈ వర్మీ కంపోస్ట్ను బయట తీసుకెళ్ళి బయట ప్యానల్స్ ఉన్నాయి కదా, ఆ ప్యానల్స్ ఇట్లా పోస్తాము. పోసిన తర్వాత సోలరైజేషన్ అంటే ఆ వర్మీ కంపోస్ట్ బయట ఎండకు సోలరైజేషన్ అయిన తర్వాత దానిలో ఉన్న తేమ మొత్తం చేసి దాంట్లో ఆ ఎర్త్వామ్స్ మళ్ళీ రీప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ కంపోస్ట్ను మనం బయట ల్యాండ్ మీద చేసే బెడ్లలో పుదీనా కానీ తోటకూర కొత్తిమీర లాంటివి వేస్తాం కదా, వాటిల్లో వాడడం కానీ, లేకపోతే ఇక్కడ కంపోస్ట్ మనకు ఒకవేళ అవైలబుల్ లేనప్పుడు ఈ ఫ్రెష్ కంపోస్ట్ సగం ప్లస్ ఇది రెండు సగం సగం మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ ఇక్కడ సోయింగ్కి వాడతాము.
అంటే ఇప్పుడు ఇది కటింగ్ ఓన్లీ 3 టైమ్స్ వస్తుంది. ఇది
3 to 4 times, fourth time సరిగా రాదు సార్. ఫస్ట్ 1 2 3 కటింగ్స్ అయితే బ్రహ్మాండ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ మనకు వస్తాయి.
ఎగ్జాక్ట్లీ వస్తుంది. అంటే ఇప్పుడు ఒక్క ట్రేకి ఖర్చు ఎంత అవుతుంది సార్?
మనమైతే 3 కటింగ్స్ చేస్తున్నాం సార్. ఒక ట్రేకి ఖర్చు అంటే ఒక స్టాండ్కా ఒక ట్రేకా సార్?
ఒక ట్రేకి ఒక స్టాండ్కి
ఒక స్టాండ్కి వచ్చేసి మనకు అప్రాక్సిమేట్లీ 35,000 to 40,000 దాకా స్టార్టింగ్ ఖర్చు వస్తుంది సార్. ఎందుకంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కంపల్సరీ.
ఒకసారి.
ఈ స్టాండ్లు కానీ, ఈ ట్రేలు కానీ, ఈ లైట్లు కానీ, ఆ డ్రిప్ సిస్టమ్ కానీ, ఆ ఫాగర్స్ కానీ, ఈ విత్ వర్మి కంపోస్ట్తో వేసుకుంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్లో మనం అన్నీ వేయాలి. With vermi compost, seed, labour అన్నీ వేసుకుంటే మనకు ఒక స్టాండ్కి 35 నుంచి 40 వేల ఖర్చు వస్తుంది. కానీ కాకపోతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మనకు ఇవన్నీ వన్ టైం ఇన్వెస్ట్ కింద ఉండిపోతాయి.
ఒక్కసారి 45,000 ఖర్చు పెడితే ఇప్పుడు రైతుకి ఎంత గిట్టుబాటు ధర అవుతుంది అంటారు?
ఎంత గిట్టుబాటు ధర అంటే సార్, ఇప్పుడు మనకు ఈ ఒక స్టాండ్లో 16 ట్రేలు పడతాయి సార్.
16 ట్రేలు.
16 ట్రేలు పడితే 16 ట్రేలు దాని క్రాప్ సర్కిల్ 2 మంత్స్. 2 మంత్స్లో మనం 40 కేజీస్ మనం ఈల్డ్ తీసుకుంటే 40 ఇంటూ ఇప్పుడు ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి 100% వితౌట్ కెమికల్, మనం ఏ విధమైన కెమికల్ కూడా యూజ్ చేయం, అది 100% గ్యారంటీ. కాబట్టి ఆర్గానిక్ కాబట్టి మనం కొంచెం కాస్ట్ ఎక్కువగా అమ్ముతాం. ఇప్పుడు మాకు తాజా పంట మార్కెటింగ్ లిమిటెడ్ ఉంది. తాజా పంట వాళ్ళు మాకు ఏం చేశారంటే 150 రూపాయల కేజీ కూడా అమ్మారు మనకి ఇది వరకు.
150 రూపాయల కేజీ.
150 రూపాయల పర్ కేజీ కూడా పోయింది. ఇప్పుడు ప్రజెంట్ 100 రూపాయలు యావరేజ్ ఎట్లా లాస్ట్ 100 రూపాయల కేజీ పోతుంది సార్. 100 రూపాయల కేజీ పోయినప్పుడు ఒక స్టాండ్లో మనకు మనం 40 కేజీస్ ప్రొడక్షన్ తీసుకుంటే 4,000, ఒక క్రాప్ సర్కిల్లో 4,000 అంటే మనకు ఒక ఇయర్లో 4,000 ఒక స్టాండ్ నుండి అంటే మనకు 6 క్రాప్స్ వస్తాయి ఒక ఇయర్లో.
100 రూపాయల కేజీ. 4,000. 2 మంత్స్కు 4,000 ఒక స్టాండ్ నుంచి.
6 నాళ్ళ 24,000, 6 నాళ్ళ 24,000, సంవత్సరానికి 24,000.
సంవత్సరానికి 24,000.
అంటే 2 సంవత్సరాలలో ఈ ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుంది మనకు 2 ఇయర్స్లో. ఇవి అట్నే ఉంటాయి కదా అప్పటికి కూడా.
అవునవును.
2 ఇయర్స్లో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మనం తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏమంటే ఇప్పుడు మనం తక్కువ ఏరియాలో చేస్తున్నాము, అదే బల్క్ ఏరియాలో ఇప్పుడు మనం రోజు ఒక 20 ట్రేలు హార్వెస్ట్ చేస్తున్నాం, 20 ట్రేలు సోయింగ్ చేస్తున్నాం, 20 ట్రేలు పెడుతున్నాం. అలా కాకుండా స్టాండ్స్ ఇంక్రీజ్ చేసేసి ఒక 100 ట్రేలు హార్వెస్ట్ చేసి 100 ట్రేలు మనం సోయింగ్ చేసి 100 ట్రేలు కనుక మనం బల్క్లో చేయగలిగితే ఖచ్చితంగా మనము ఈల్డ్ తీసుకోవచ్చు, మనం ఖచ్చితంగా మనం లాభాలు పొందొచ్చు.
ఇప్పుడు సార్ మీరు 35,000 నుంచి 45,000 దాకా అవుతున్నారు కదా సార్ ఈ స్టాండ్కి. అంటే ఇలా ఇది లైటింగ్ కరెంట్కి, ఈ నెట్కి, వీటన్నిటి కలిపి, డ్రిప్కి, వీటన్నిటి కలిపి మీరు అన్నది ఇప్పుడు?
మొత్తం అన్నిటికి కలిపి సార్ నేను అన్నది. మనకి ఏం చేసేది ఈ ట్రే కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 250 to 300 ఉంటుంది సార్. మనకు ఒక దాంట్లో 16 ట్రేలు పడతాయి, ఒక స్టాండ్లో 16 ట్రేలు పడతాయి, 16 ఇంటూ 3 ఇవే 4800 ఇవి అవుతున్నాయి. ఈ లైట్లు, ఈ మెయిన్ పర్పస్ ఈ లైట్లు మనం పెట్టడం దేనికంటే ఇప్పుడు టాప్ లేయర్ ఉంది, మనకు బయట సన్లైట్ పడుతుంది. ఏ చెట్టు అయినా ఫోటోసింథసిస్ సన్లైట్ పడితేనే అది ఆహారం తీసుకోగలుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ అంటారు చూడండి ఇంగ్లీష్, ఫోటోసింథసిస్.
అవును.
ఫోటోసింథసిస్ కోసం మనం లైట్లు యూజ్ చేస్తున్నాం. టాప్ లేయర్లో మనకు సన్లైట్ పడుతుంది కాబట్టి అవసరం లేదు. ఈ కింది లేయర్లో ఏంటంటే కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ మనం ఏం పెట్టుకున్నాం 1 2 3 4 ఇట్లా తక్కువ 4, కింద కొన్ని ఎక్కువ, ఇక్కడ ఎక్కువ. అంటే మనకు ఓవరాల్గా మనకు ఒక స్టాండ్కి 18 to 20 lights పడతాయి సార్.
ఈ లైట్కు ఒకదానికి కాస్ట్ మనకు దగ్గర దగ్గర 600 నుంచి 650 రూపాయల కాస్ట్ ఉంటుంది. లైట్లకే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. లైట్లకి
ఈ లైట్లు అంటే మామూలు షాప్లో అన్ని షాప్లో దొరుకుతాయా?
అన్ని షాపులో మామూలుగా దొరుకుతాయి సార్. మన లీఫ్ వెజిటేటివ్ గ్రోత్ లైట్స్ అంటే మనకు ఎక్కడైనా దొరుకుతాయి
ఇప్పుడు ఒక రైతు ఒకవేళ వచ్చి మీ కపిల్ అగ్రో ఫామ్కి వచ్చి మాకు ఇలాంటి ట్రైల్ కావాలి, మాకు ఈ సెటప్ కావాలంటే మీరు ఇస్తారా?
సార్. మేము ఇప్పేయగలుగుతాం. ఇప్పుడు లైట్లు అడ్రస్ లైట్స్ ఎక్కడ మనము ఇక్కడ నుంచి అయితే మనం పర్చేజ్ చేసుకున్నాం, వాళ్ళ అడ్రస్ కానీ వాళ్ళ నెంబర్ కానీ వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే ఈ ట్రైల్ కూడా మనం తెప్పియడం ఇస్తాం సార్ 100%.
అని అట్లనే కాదు, డైరెక్ట్ మీరే చేసి ఒక రైతు వచ్చి నాకు ఇది కావాలి, నాకు ఈ సెటప్ కావాలి అంటే మొత్తం మీరు సప్లై చేయగలుగుతారా? మీ కంపెనీ
సప్లై చేస్తాం మేము, సప్లై చేస్తాం మేము కూడా. దగ్గరుండి వాళ్ళకి కావాల్సిన అడ్వైజెస్ లేకపోతే చూసి చేయమంటే మేము కూడా చేస్తాం సార్.
మీరు కూడా చేస్తారు.
చేస్తాం.
ఇది ఎందుకు వేసారు ఈ టెంట్?
ఇది యాక్చువల్గా 50% shade net sir. ఇది మనకు షేడ్ నెట్ బయట మామూలుగా ఎండ తగలకుండా ఇక్కడ లీఫీస్ ల్యాండ్ మీద ఉండే ఇది వరకు.
Shade net.
ఇప్పుడు కొత్తగా ఇది ట్రై చేసినాము. ఇది వేరే దాని పర్పస్ మీద వేసినాం, కానీ ఇప్పుడు మామూలుగా దీన్ని కూడా యూజ్ చేస్తున్నాం మనం.
ఇది మొత్తం ఇది shade net. Shade net shade net ఇది మొత్తానికి ఎంత అవుతుంది సార్?
50% shade net sir, అంటే సగం.
ఇది
ఈ షేడ్ నెట్ మనకి ఇది ఒక 1.5 ఎకర్ ఉంటుంది సార్ మొత్తం.
ఇది మొత్తం 1.5 ఎకరాలు వేసారు.
మొత్తం టోటల్గా ఈ షేడ్ నెట్ ఉన్నది మొత్తం 1.5 ఎకర్ ఉంటుంది.
1.5 ఎకర్. ఇది ఓన్లీ పాలకూర వేసిన వరకు ఎంత వస్తుంది సార్ ఇది బిట్టు?
పాలగుంట వరకు వేసిన ఒక 10 గుంటలు సార్. అంటే ఒక ఎకరం అంటే 40 గుంటలు కదా, ఒక 10 గుంట అనుకో, అంతకన్నా ఎక్కువ 10 గుంటలు ఉంటాయి అంతే.
10 గుంటలు ఉంటుంది. ఈ 10 గుంటల్లో సార్ మొత్తం మీకు ఖర్చులు ఎంత అవుతుంది, రాబడి ఎంత ఉంటుంది ఈ 10 గుంటల్లో మొత్తం?
ఈ ప్రజెంట్ ఈ 10 గుంటలలో అయితే మనకు మొత్తం 6 రోస్లో మనం palakura cultivation మనం ఈ వర్టికల్ ఫార్మింగ్ ద్వారా చేస్తున్నాం. మొత్తం 6 రోలు ఉన్నాయి. ఈ 6 రోలు అంటే ఒక రోలో మనకు 12 స్టాండ్లు ఉంటాయి సార్. 12 స్టాండ్లు అంటే 6 రోలు అంటే 12 × 6 72 స్టాండ్లలో మనము ఇది చేస్తున్నాం. 72 స్టాండ్లలో ఒక స్టాండ్లో మళ్ళీ 16 ట్రేలు ఉంటాయి.
16 ట్రేలు.
16 12 × 16 వేసుకొని మొత్తం ఒక 1100 నుంచి 1200 ట్రేలలో మనము ప్రజెంట్ ఈ palak cultivation చేస్తున్నాము
సార్ ఇప్పుడు ఈ పాలకూర ఉంది కదా సార్, ఇది కొంత ఒక చిన్నగా ఉన్నాయి మొక్కలు, కొన్ని పెద్దగా ఉన్నాయి.
సార్.
మీరు రోజు హార్వెస్ట్ ఎలా చేస్తారు సార్ ఇది?
రోజు హార్వెస్టింగ్ ఎలా చేస్తామంటే మనకు ప్రజెంట్ మనకున్న టార్గెట్ అయిందంటే రోజు ఒక 20 ట్రేలు సోయింగ్ చేసుకోవాలా, రోజు ఒక 20 ట్రేలు హార్వెస్ట్ చేయాలా, 20 ట్రేలు వేకేట్ చేసుకోవాలి. ఎట్లా అంటే మనం సోయింగ్ చేసినవి 10th వారం 1 వీక్లో 1 వీక్ దీంట్లో పెట్టాలంటే ఇక్కడ ఒకటి పాత బ్యాచ్ వెకేట్ చేయాల్సి ఉంటుంది. అవి వెకేట్ చేసి రెగ్యులర్గా మనం ఈ ప్రాసెస్ అనేది రెగ్యులర్ ఒక రోజు కూడా ఆపద్దు. ప్రతిరోజు 20 ట్రేలు సోయింగ్ చేయాలా, 20 ట్రేలు హార్వెస్టింగ్ చేయాలి, 20 రోజులు వెకేట్, 20 ట్రేలు వెకేట్ చేయాలి. ఈ విధమైన పద్ధతి నడిస్తే మనం ప్రతిరోజు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు.
వేకెట్ చేయాలి.
ఈ 20 అనే దగ్గర మనం 30, 40 కూడా చేసుకోవచ్చు. కానీ కాకపోతే మేము 20 కానీ ఫిక్స్ అయ్యి చాలా ఇప్పుడు చిన్న మొత్తంలో చేస్తున్నాం కాబట్టి రోజు ఒక 20 ట్రేలు సోయింగ్ చేసుకొని 20 ట్రేలు వెకేట్ చేసి 20 ట్రేలు హార్వెస్ట్ చేస్తున్నాం సార్.
మీకు లేబరు ఎంతమంది ఎంత మంది అవుతుంది అవసరం పడుతుంది సార్ లేబర్ కామన్గా?
అప్పుడు మామూలుగా 20 ట్రేల కంటే ఇప్పుడు మామూలుగా మనకు ఒక ఇద్దరు ఫీమేల్ లేబరు, ఒక మేల్ లేబర్ అయితే ఈ వర్టికల్ ఫార్మింగ్ ఇప్పుడు ఈ మొత్తం హ్యాండిల్ చేయొచ్చు సార్. మనకు ఒక ఇద్దరు ఫీమేల్ అంటే ఇద్దరు లేడీసు, ఆడ మనుషులు, ఒక మగ మనిషి, తోటి మనం మేనేజ్ చేయొచ్చు.
ఎంతమంది? ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి, మొత్తం మేనేజ్ చేస్తారు మీరే.
ఎందుకంటే మనకు దీంట్లో వీడింగ్ రాస్తారు మెయిన్. ఇంకా అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో మనకు గడ్డి అనేది కలుపు ఏం రాదు.
గడ్డి కలుపు మొక్కలు ఏమి రావా?
అదే మనం నేల మీద బెడ్ల మీద వేస్తే 100% మనకు గడ్డి విపరీతంగా వస్తుంది. ఒక రోజుకు ఒక మనిషి ఒక గడ్డి తీయడానికే సరిపోతాడు. మనకు ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో వీడింగ్ ఏమి ఉండదు సార్ ఎక్కువ.
ఏం లేదు, కలుపు సమస్య పెద్ద ఏం లేదు.
కలుపు సమస్య ఉండదు.
కానీ ఏమన్నా చీడపీడలు కానీ లేకపోతే ఇంకేమన్నా ఇంకా రోగాలు ఏమన్నా దీనికి ఏమన్నా వస్తాయా?
ఈ రోగాలంటే మనకు మామూలుగా లీఫ్, మన లీఫ్ బోర్, మన ఆకు తొలుచు పురుగు, మన లీఫ్ కట్ చేస్తే కత్తెర పురుగు అంటారు చూడండి, ఆ ఆకు తినే పురుగు వస్తే మనము నీమాయిల్ స్ప్రే చేస్తాం సార్.
అవును, ఆ కత్తెర పురుగు వచ్చింది అనుకోండి,
ఏ దానికి కూడా ఓన్లీ నీమాయిల్ స్ప్రే చేస్తాం.
ఓన్లీ నిమాయిలే.
Only neem oil 1000 ppm neem oil dose, మన ppm ఎక్కువ ఉండే నీమాయిల్ తీసుకొచ్చి మనం స్ప్రే చేస్తాము. వీక్లీ వన్స్ స్ప్రే చేస్తాము. ఆ నీమాయిల్ తప్ప వేరే ఏ విధమైన కూడా మనకి వేరే ఏమి రాదు. వచ్చినా కూడా నీమాయిల్ మాత్రమే స్ప్రే చేస్తాం మనం, ఇంపార్టెన్స్ నీమాయిల్. ఎందుకంటే మనం ప్యూర్ ఆర్గానిక్ వేల ఆర్గానిక్ పద్ధతిలో పోదలుచుకున్నప్పుడు మళ్ళీ వితౌట్ మళ్ళీ కెమికల్స్ వాడద్దు. అందుకని చెప్పేసి మనం ఓన్లీ దీనికి ఫర్టిలైజర్ కూడా వాడాం సార్. ఈ వర్మీ కంపోస్ట్లో ఎటువంటి ఫర్టిలైజర్ కూడా యూజ్ చేయము.
ఫర్టిలైజర్,
Only vermi compost with soil కూడా ఉండదు.
vermi compost, neem oil.
వర్మీ కంపోస్ట్లో సోయింగ్ చేస్తాము. ఏదన్నా మనకు తేడా ఏదైనా లీఫ్ బోర్ కానీ ఆకులు ఎర్ర ఏ దానికైనా neem oil weekly once neem oil spray చేస్తాం
ఇప్పుడు ఒకవేళ వర్షం వచ్చింది అనుకో సార్, ఈ షేడ్ నెట్కి వెళ్ళి వర్షం పడుతుంది కదా, అప్పుడు ఏమన్నా కిందికి ఏమైనా మట్టికి ఏమైనా కుంగుడు కానీ ఏమైనా అవుతుందా?
సార్. ఏం కాదు సార్, మనకు ఒకవేళ ఏమైనా ఒక వర్షం ఒకవేళ ఎక్కువ అంటే ఎక్కువ చాలా ఎక్కువ మోతాదులో ఎక్కువ వర్షం వస్తే ఏమైనా డ్యామేజ్ అయితే ఈ టాప్ లేయర్లో ఇవి ఏమైతాయి అంటే ఇట్లా పడిపోతాయి. ఇట్లా పడిపోవడం జరుగుతుంది కానీ అంతకుమించి ఏం లేదు. మళ్ళీ ఎండగొట్టినప్పుడు ఎండినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా లేస్తాయి. వర్షం వల్ల మనకి ఏ విధమైన డ్యామేజ్ ఉండదు
ఇప్పుడు మామూలుగా రైతులు ఒక 10 గుంటలలో పాలకూర పండిస్తారు, దానికి దీనికి తేడా ఏంది?
సార్. దానికి దీనికి తేడా ఏంటి సార్, నేల మీద పండించినప్పుడు వాళ్ళు 10 గుంటలలో వాళ్ళు ఎంత పండిస్తారో మనం ఇక్కడ 5 గుంటలలో అంత పండియచ్చు. 5 గుంటలలో మనం అంత పండియచ్చు. ఇంకోటి ఆకు మన ఈ పాలకూర అనేది ఇక్కడ చాలా క్వాలిటీగా ఉంటుంది సార్. 100% క్వాలిటీ. క్వాలిటీ విషయంలో మాత్రం మనకు పక్క అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. అక్కడ ఆకు ఒక పెరుగుతుంది కాదు, బాగా పెరుగుతుంది అది ఉంటుంది, కానీ ఆకుల మీద మచ్చలు, మన లీఫ్ స్పాట్స్ అవి ఇవి చాలా డ్యామేజ్ అవుతాయి. ఇక్కడ మనకు ఎటువంటి లీఫ్ స్పాట్స్ కానీ అటువంటి ఏమి ఉండకుండా ఆకు మంచిగా క్వాలిటీగా చాలా ప్యూర్గా ఉంటుంది. మనం ఆ నేల మీద వాళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో అది చేయడం కొంచెం ఇంపాసిబుల్ అని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు నష్టాలు దీంట్లో ఏమైనా నష్టాలు కూడా వస్తాయా సార్ దీంట్లో ఏమన్నా?
నష్టాలంటే సార్ మన మేనేజ్మెంట్ మెథడ్స్ అన్నీ మనం జాగ్రత్తగా ఉండి దగ్గరుండి మన మేనేజ్మెంట్ మంచిగా చేసుకుంటే ఏ నష్టాలు ఏమి రావు సార్. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కొన్ని రోజులకు వచ్చిన తర్వాత దీంట్లో లాభాలు చూడవచ్చు మనం
ఇప్పుడు మామూలు రైతులు మన విలేజ్లలో కామన్ మన రైతులు వేస్తుంటారు 5 గుంటల 10 గుంటల చిలకలల్లో, వాళ్ళు కూడా ఇట్లా షేడ్ నెట్ వేసుకొని ఇదే పద్ధతి చేస్తారంటే మీరు వాళ్ళకి ట్రైనింగ్ కానీ ఎలా ఈ పంట వేయాలని చెప్పేసి సాంకేతిక పరిజ్ఞానంతో పాటు అన్నీ వాళ్ళకి కల్పిస్తారు సార్ మీరు?
అందించగలుగుతాం సార్. మేము అటు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము వాళ్ళకు అన్ని విధాలుగా వాళ్ళకు అన్ని విధాలుగా మా సహాయ సహకారాలు అందిస్తాం వాళ్ళకు.
ఇది మార్కెటింగ్ ఎవరు చేస్తారు సార్ మీది?
తాజా పంట మార్కెటింగ్, తాజా పంట మార్కెట్ ప్రైవేట్ లిమిటెడ్, తాజా పంట ప్రైవేట్ లిమిటెడ్ అని మాదే మార్కెట్ ఉంది సార్. మనకు స్టోర్స్ ఉన్నాయి, మా కపిల్ అగ్రో వాళ్ళదే ఉంది.
మీ కపిల్ అగ్రి వాళ్ళది తాజా
మాకు నానగ్రామ్ మన ఫైనాన్స్ నానగ్రామ్ కూడా స్టోర్ ఉంటుంది, ఆన్లైన్ మార్కెటింగ్ ఉంటుంది. మా అన్ని తాజా పంట మొత్తం తాజా పంట ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు.
ఆన్లైన్ కూడా కొనుక్కోవచ్చు.
మొత్తం మనకు తాజా పంట సేల్ చేస్తుంది. ఇక్కడ మనకు ఈ ఫామ్లో ఏ ప్రొడక్షన్ ఏ ప్రోడక్ట్స్ ఇక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయో అన్నీ మనము తాజా పంటకే సెండ్ చేస్తాము. తాజా పంట వల్లే మనకు మార్కెట్ చేస్తారు, వాటిని అమ్మి పెడతారు.
ఇది పాలకూర సంబంధించి.
పాలకూర కానీ అంటే మామూలుగా నేను చెప్పింది పాలకూర కానీ ఇక్కడ పాలకూర కానీ పుదీనా కానీ లేకపోతే బయట ఫ్రూట్స్ కానీ ఆర్గానిక్ ఇనార్గానిక్ పద్ధతుల్లో కూరగాయల సాగు, పాలీ హౌస్లో సాగు, ప్లస్ హార్టికల్చర్లో ప్లాంటేషన్ అంటే మనకు ఇప్పుడు ఐడెన్సిటీ, అల్ట్రా ఐడెన్సిటీలో మనం ప్లాంటేషన్ కూడా కన్సల్టెన్సీ సర్వీస్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ కపిల్ అగ్రో ఫామ్లో మనకు మొత్తం 8 నుంచి 10 రకాల హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయి. ఆ క్రాప్లో మీకు ఎవరికైనా ల్యాండ్ ఉన్న రైతులు హార్టికల్చర్ క్రాప్స్ కనుక మీరు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మేము ఆ ఐడెన్సిటీ పద్ధతిలో ఏ హార్టికల్చర్ క్రాప్ అయినా, మ్యాంగో కానీ, సపోటా కానీ, జామ కానీ, అంజీర్ కానీ, ఏ విధమైన క్రాప్ అయినా మనం కన్సల్టెన్సీ ఇస్తాము. వాళ్ళకి అన్ని రకాల తగిన సూచనలు ఇస్తాము. వాళ్ళకు అన్ని రకాలుగా మా సహాయ సహకారం అందిస్తాం.
ఓకే సార్, పాలకూర గురించి ఈ వెర్టికల్ ఫామ్ పద్ధతి గురించి రైతులకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు sir. Thank you.
Thank you.
Palakura vertical sagu పద్ధతిలో సాగు చేయాలనుకున్న రైతులకి ఇది రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం శ్రీరామ్ నగర్ విలేజ్లో ఇక్కడ కపిల్ అగ్రి ఫామ్ ఉంది. 200 ఎకరాలతో ఉంది. ఇక్కడికి వచ్చి వీళ్ళని సంప్రదించినట్టయితే మీకు మరిన్ని అవకాశాలు కల్పించి మీకు రైతులకు ఎవరికైనా కావాలన్నా కూడా వాళ్ళు సలహాలు సూచనలు ఇక్కడి నుంచి కూడా ఉత్పత్తులు మీకు ఏ విధంగా తయారు చేసుకోవాలనే దానికి ట్రైనింగ్ కూడా ఇచ్చి మీకు పంపిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఈ ఫామ్ను సందర్శించండి.